కాలం మారింది, రోజులు మారినాయి, ఇంకెన్నొద్దులోపుకే పడదాం. చల్, ఎంతసేపు ఉన్నా ఆలు చేసుడేనా, మేం చేయొద్దా? అన్ని రంగాలలో ముంగటికి వచ్చినాం, ఈ రంగంలో ఎందుకు ముంగటికి రావద్దు? అగో గిట్లనే ఆలోచిస్తున్నట్టున్నారు కొంతమంది అక్కలు. పెళ్లి చేసుకునుడు పెళ్లి చేసుకొని నెల తిరగక ముందుకే వేసేసుడు. ఆకాశంలో సగం అన్నింటిలో సగం అన్న అక్కలు హత్యలు చేసుట్ల కూడా సగం అవుతున్నారు కదా. అవు మరి రోజుకో వార్త, ఎక్కడ చూసినా కూడా ఆడదారుణం ఈడ దారుణం. పెళ్లి చేసుకున్నాక కూడా ప్రియుడి మోజులో ఉండి కొంతమంది సుపారిచ్చి లేపేస్తుంటే, కొంతమంది ఇంట్లోనే రామ్ గోపాల్ వర్మ కంటే ఎక్కువ క్రైమ్ చూపిస్తున్నారు, ఎక్కువ థ్రిల్లింగ్ చూపిస్తున్నారు భర్తలను చంపుట్ల. అవో గదిని గురించే మన సీనియర్ లీడర్ hanumantharao సార్ చెప్తుండే నుర్రి.
ఏదైతే లవ్ అఫేర్ జరుగుతుందో ఈ లవ్ affairs పక్కకు పెట్టి ఆలోచన చేయండి. మీ లవ్ అఫేర్ తెలియకుంటే కావాలంటే మీరు పెళ్లి చేసుకోండి, ఎందుకంటే మీకు వచ్చినటువంటి వయసు సరిపోతుంది కాబట్టి కొట్లాడి చేసుకొని కానీ పెళ్లి చేసుకుంటారు. తర్వాత భార్య భర్తను ఏ విధంగా చంపాలని మహిళలే అయ్యేదో పెళ్లి చేసుకుని ఆడపడిచే స్కెచ్ చేసే వాతావరణం నేను చూడలేదు. భార్య ఎప్పుడు ఎత్తుకపోతుంటే నా భర్తను కాపాడండి అంటున్నారు, ఇప్పుడు భర్తనే చంపేస్తున్నారు. కనుక ఈ ఆచారం పోవాలంటే తప్పనిసరిగా మనం ఆలోచన చేయాలి.
ఇగో ఇన్నారు కదా, ఎక్కడి సాంప్రదాయం ఏం సాంప్రదాయం. ఇన్నొద్దులు భర్త కొడుతుండగా భార్య మొత్తుకునేది, ఇప్పుడు భార్యనే కొడుతుంటే భర్త చచ్చిపోవట్టే అనవట్టే. ఈ లివింగ్ రిలేషన్షిప్లు, ఈ అడ్డమైన కాలం, ఈ లవ్ ఎఫైర్లు, అరే పెళ్లి చేసుకుంటే చేసుకోరు కానీ ఈ సంపుడేంది అని చెప్పేసి గట్టిగానే గరానికి చెప్తున్నాడు. ఈ హైదరాబాద్లో ఎక్కడ సంస్కృతి ఏం సంస్కృతో కానీ ఈ పెళ్లి కాక ముందుకే ఆడోళ్ళు మొగోళ్ళు కలిసి ఉండుడేంది? ఇగో గిదిని మీన నేను మంత్రి గారికి ఓ లెటర్ రాస్తా, ఈ సంస్కృతి అంతా బంద్ చేయాలి, మంచిగా ఉండాలని గట్టిగానే గరానికి వచ్చిండు మన విహెచ్ hanumantharao అన్న.
దీని మీద నేను ఏది లేవు, ఇదైతే హైటెక్ సిటీలో ఏదైతే జరుగుతుందో అది కూడా బంద్ కావాలని నేను ఎవరికి శ్రీధర్ బాబుకు లెటర్ రాస్తున్నా.
అవు మరి పెళ్లి చేసుకొని కడదాకా కలిసి ఉందామంటోళ్ళే కయ్యాలు పెట్టుకొని ఒకరికొకరు చంపుకోవట్టే, ఇంకొకరితో అక్రమ సంబంధం పెట్టుకొని గిట్ల లేపేయవట్టే. ఇంకొందరేమో మొగోళ్ళకు కూడా చట్టాలు కావాలి, మొగోళ్ళకు కూడా భద్రత రావాలి అని ఇంకో దిక్కొస్తున్న మాట. ఇంకొంతమంది ఏమో ఆడాళ్ళు మీకు జోహార్లు అని కారెడ్డాలు ఆడవట్టే. ఇష్టం లేకపోతే పెళ్లి చేసుకోకుర్రి, లేకపోతే ఏమన్నా పెళ్లి చేసుకున్నాక గొడవలు వస్తే విడిపోర్రి, కానీ గిట్ల సంపకుర్రి అక్కలు.